మ్యామ్, ఇప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో కొన్నిసార్లు బేబీ మూమెంట్ అంటూ ఉండదు. ఇంకా పెద్దవాళ్ళు ఏదో ఒక టిప్స్ చెప్తూ ఉంటారు, హాట్ వాటర్ తాగమని, లేకపోతే ధనియాల కషాయం అని. అలా నిజంగా అవి తాగితే బేబీ మూమెంట్ అనేది ఉంటుందంటారా?
అవును. అంటే ఇప్పుడు బేబీ యూజువల్‌గా ఒక్కొక్కసారి స్లీప్ ప్యాటర్న్ అంటామనమాట. మదర్ యాక్టివ్‌గా ఉన్నప్పుడు బేబీ యూజువల్‌గా ఎక్కువ మూవ్‌మెంట్ ఉండదు. మదర్ ఎప్పుడైతే మంచిగా ఫుడ్ తీసుకొని కొంచెం రిలాక్స్‌డ్‌గా పడుకుంటుందో అప్పుడు మూవ్‌మెంట్స్ ఎక్కువుంటాయి. సో, అప్పుడు బేబీ మంచిగా యాక్టివ్‌గా తిరుగుతుందనమాట. సో, అది it is okay. కానీ మీకు మూవ్‌మెంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును.
ఎప్పుడైతే మూవ్‌మెంట్స్ తగ్గుతాయో that indicates either the baby is in sleep pattern, లేదా మదర్ is dehydrated, లేదా మదర్ బాడీలో షుగర్స్ తక్కువున్నాయి. లేదా ఇప్పుడు కొన్ని కొన్ని సార్లు తల్లి గనుక ఫుడ్ తినకుండా చాలా సేపు ఉందనుకోండి, మూవ్‌మెంట్స్ తెలీవు. మళ్ళీ మంచిగా ఒక చిన్న చాక్లెటో లేదా ఒక కొబ్బరి నీళ్ళో, జ్యూసో తాగిందనుకోండి, వెంటనే మీకు మూవ్‌మెంట్స్ తెలుస్తాయి. సో, గ్లూకోజ్, మదర్ షుగర్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో, అది గూడా చూసుకోవాలి. కానీ చాలా వరకు మీరు తిన్నా, ఫుడ్ తిన్నా, పడుకున్నా కూడా మూవ్‌మెంట్స్ రాలేదు అంటే it's very dangerous అనమాట. వెంటనే you need to consult the doctor.
okay.
ఇంకా ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తారంటారు కదా! ధనియాల కషాయం ఇవి, that is all there. అదైనా ఇదైనా it's the same concept అంతే. మీరు మంచిగా వాటర్ తీసుకుంటే ఒక్కొక్కసారి బేబీ మూవ్‌మెంట్స్ బానే ఉంటాయి.
మ్యామ్, ఇప్పుడు కన్సీవ్ అవుతున్న టైంలో కూడా ఈ ఫ్రూట్స్ తినకూడదు, సో ఈ ఫుడ్ తినకూడదు అని అంటూ ఉంటారు. అది నిజంగా ఎఫెక్ట్ ఉంటుందంటారా బేబీకి అలా?
అంటే ఎవిడెన్స్ బేస్డ్ అంటే కొంతమంది బనానా తినొద్దంటారు.
పైనాపిల్ అంటూ ఉంటారు, papaya.
Pineapple and papaya little bit of evidence is there.
Okay.
కొంచెం. అంటే వాటిలో ప్రోస్టాగ్లాండిన్స్ అనే హార్మోన్స్ రిలీజ్ చేస్తుంది. దానివల్ల మిస్‌క్యారేజెస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అంటారు. సో, అందుకని మేము కూడా చెప్తాము. పైనాపిల్, పపాయ తినకండి అని చెప్తాము. బట్ ఎవిడెన్స్ అయితే చాలా తక్కువ దానికి. But there are some research papers కొన్నైతే ఉన్నాయి. That do not give papaya and pineapple to mother. అది కూడా రా పపాయ. మనకి మంచిగా రైప్ అయిన పపాయ కాదు. ఎలాగో తినేవాళ్ళు రైప్ పపాయానే కదా తింటారు. సో, మన ఇండియాలో అది ఉంది కాబట్టి మేము కూడా we have to go with the flow అని అవి రెండే తినొద్దంటాం. కొంతమంది బనానా తినొద్దంటారు, గ్రేప్స్ తినొద్దంటారు. అవన్నీ are not correct. Banana is a good source of electrolyte. మంచి ఫైబర్ ఇస్తుందది. ఆ తర్వాత మీకు మంచిగా స్టూల్స్ బాగా వస్తాయి. So, banana is good for this thing. కొంతమంది గ్రేప్స్ తింటే బేబీ నల్లగా పుడుతది, బేబీకి జుట్టు ఉండదు. ఇలాంటివి కొన్ని చెప్తారు. అట్లా అవన్నీ those are not correct.
అంటే అవన్నీ జీన్స్ పరంగానే ఒకవేళ వస్తే పిల్లలకి తప్ప.
Of course డెఫినెట్లీ అంతే. జీన్స్ పరంగానే కదా!
అంతే.
ఇప్పుడు చాలా మంది కొంతమంది నార్త్ ఇండియన్ కపుల్స్ కూడా మదర్ చాలా ఫెయిర్‌గా ఉంటది. ఫాదర్ చాలా ఫెయిర్‌గా ఉంటారు. వచ్చి అడుగుతారు. మేడం, సాఫ్రాన్ తీసుకోవచ్చా మేము? బేబీ ఫెయిర్‌గా పుట్టాలి మాకు అంటే ఆబ్వియస్ కదా! మదర్ ఫెయిర్‌గుంది, ఇటువైపు గ్రాండ్ పేరెంట్స్ ఫెయిర్‌గున్నారు, ఇటువైపు వీళ్ళు ఫెయిర్‌గా ఉన్నారు. ఆబ్వియస్‌లీ బేబీ ఫెయిర్‌గానే పుడతది. అలాంటి వాళ్ళకి సాఫ్రాన్ దేనికి?
అదే.
అవసరం లేదు కదా!
డాక్టర్, ఇప్పుడు కొంతమందికి మోనోపాజ్ ఆ టైంలో చాలా బాడీ మొత్తం డిఫరెంట్‌గా అయిపోతూ ఉంటుంది. బ్లీడింగ్ ఎక్కువగా అవ్వడం గాని, లేకపోతే ఆగిపోవడం గాని, అది సింప్టమ్స్ అంటే ఏ విధంగా ఉంటాయి? ఏ ఏజ్ వరకు మోనోపాజ్ రావచ్చంటారు మ్యామ్?
సీ, మెనోపాజ్ మామూలుగా ఇప్పుడు అంటే యూజువల్‌గా 45-52 ఇప్పుడు చూస్తున్నాము. ఇది ఒక ఎక్స్‌ట్రీమ్ అయితే ఇంకొక ఇది మీకు పీరియడ్ ఎప్పుడు స్టార్ట్ అయింది అనే దాని మీద కూడా ఆధారపడుతుంది. కొంతమందికి తొందరగా స్టార్ట్ అయిన వాళ్ళకి తొందరగానే అయిపోతాయి.
హ్మ్.
ప్రాబబ్లీ 44, 45, 46కి కూడా స్టార్ట్ అవుతది కొంతమందికి.
ఓకే.
కానీ ఇప్పుడు ప్రీమెచ్యూర్ మెనోపాజ్ అనేది ఎక్కువ చూస్తున్నాం. అంటే 35, 36 ఇయర్స్‌కే మెనోపాజ్ రావడం, 38 ఇయర్స్‌కే కొన్ని కండిషన్స్‌లో వస్తున్నాయి అలాంటివి. ఇంకా ఇంకొకటేంటంటే మీరు అడిగారు మెనోపాజ్ అప్పుడు బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది అని. మెనోపాజ్ అయ్యే ముందర బ్లీడింగ్ కొంతమందికి ఎక్కువ అవుతుంది. కొంతమందికి సడెన్‌గా ఆగిపోతాయి పీరియడ్స్.
హ్మ్.
కొంతమందికి బాగా హెవీగా వచ్చి మంత్‌కి 2 టైమ్స్ రావడం అట్లా వచ్చి ఎక్కువ ఎక్కువ వచ్చి ఆగుతాయన్నమాట.
తొందరగా రావడం. హ్మ్.
కానీ ఒక్కసారి మెనోపాజ్ వచ్చిన తర్వాత, అంటే ఒక 1 ఇయర్ మీకు పీరియడ్స్ లేకుండా ఉన్న తర్వాత మళ్ళీ పీరియడ్స్ వస్తే మాత్రం అది it's not correct అనమాట. అది కరెక్ట్ కాదు.
హ్మ్.
మీరు కంపల్సరీ డాక్టర్ దగ్గరికెళ్ళి ఏమన్నా హైపర్‌ప్లేషియా అంటాం. అంటే ప్రీ క్యాన్సరస్ కండిషన్స్ కానీ, క్యాన్సరస్ కండిషన్స్ కానీ ఏమన్నా ఉన్నాయా? ఎండోమెట్రియల్ క్యాన్సర్ ఏమన్నా ఉందా? వచ్చే అవకాశం ఉందా ఫ్యూచర్‌లో అనేది చూపించుకోవడం చాలా ఇంపార్టెంట్.
అంటే కొంతమందికి ఆ టైంలో ఒకవేళ ఆగిపోయిన తర్వాత గూడా వైట్ బ్లీడింగ్ అంటూ అవుతూ ఉంటుందని కొంతమంది కేసెస్ అంటూ ఉంటారు.
యాహ్! సో, మెనోపాజ్ వచ్చిన తర్వాత వైట్ డిశ్చార్జ్ కంటే కూడా డ్రైనెస్ ఎక్కువ చూస్తారు.
ఓకే.
వెజైనల్ డ్రైనెస్ ఎక్కువుంటుంది. హార్మోన్ ఈస్ట్రోజెన్ హార్మోన్ బాగా తగ్గిపోవడం వల్ల వెజైనల్ డ్రైనెస్ రావడము, ఇచింగ్ రావడము, ఎక్కువ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ రావడము, అరిచేతులు, అరికాళ్ళు మంటలుగా అనిపించడము, మొత్తం రూమ్ అంతా చల్లగా ఉంటది.
హుహు.
వాళ్ళకి మాత్రం చెమటలు పడుతుంటాయి. తల నిండా చెమటలు పడుతుంటాయి, వేడిగా అనిపిస్తుంది, ఆవిర్లు పోతుంది. ఇవన్నీ Menopausal symptoms.
హుహు.
రాత్రి నిద్ర పట్టకపోవడము, ఊరికూరికనే ఇరిటేషన్, కోపం రావడము, ఇవన్నీ మెనోపాజల్ సింప్టమ్స్. ఇంకా వైట్ డిశ్చార్జ్ ఈ టైంలో ఎక్కువైంది అంటే నేను చెప్పినట్టు ఇందాక పాప్ స్మియర్ అనేది కంపల్సరీ చూయించుకోవాలి. మీ సర్విక్స్ ఎలా ఉంది? అందులో ఏమైనా గ్రోత్ ఉందా? ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? అనేది చూయించుకోవడం చాలా ఇంపార్టెంట్.